మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. కుజగ్రహ మార్పు. కుజుడు తన ఉచ్చక్షేత్రమైన మకర రాశిలోకి ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇది జనవరి 16 నుండి ఫిబ్రవరి 23వ తారీఖు వరకు ఆయన అక్కడ సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి కుజుడు అక్కడ తన ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్న సమయంలో ఎటువంటి శుభ ఫలితాలను ఇవ్వడం అనేది ద్వాదశ రాశుల వారికి జరుగుతుంది. అలాగే ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళలో కూడా శుభ ఫలితాలు వాళ్ళు మరింత శుభ ఫలితాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏమైనా అశుభ ఫలితాలు ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఆ యొక్క తీవ్రత తగ్గుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కుజుడు వృషభ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి నవమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఈ సమయం అంటే జనవరి 16 నుండి మనకి ఫిబ్రవరి 23వ తారీఖు వరకు కూడా ఈ వృషభ రాశి వారికి నవమ స్థానంలో ఎప్పుడైతే సంచారం చేస్తున్నాడో కాస్త అంటే భాగ్యస్థానంలో చేస్తాడు కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందుల్ని కలగచేయడం లేదా ఆర్థికపరమైన అవరోధాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. అంటే ఎవరైనా బ్యాంక్ లోన్స్ కానీ లేకపోతే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినా ఆ పెట్టుబడుల నుంచి రావాల్సిన రాబడి ఏదైతే ఉందో అది రాలేకపోవడం, ఇరుక్కుపోవడం, ఇచ్చిన అప్పులు తిరిగి రాలేకపోవడం సమయానికి, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉంటాయి. అలాగే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అది చేసే వృత్తి వల్ల కావచ్చు, లేకపోతే వ్యాపారం వల్ల కావచ్చు, ఉద్యోగం వల్ల కావచ్చు, శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ శారీరక శ్రమ అధికంగా ఉందో వాళ్ళకి శరీరము కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండడం, అంటే శ్రమ అధికంగా అనిపించడం, కాస్త ఒంటిలో నలత, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అలాగే కాస్త బంధువులు లేదా మిత్రులతోనూ చేస్తున్న ఎక్కడైనా పనిచేస్తున్న చోట కొంచెం చిన్న చిన్న విరోధాలు, మాట పట్టింపులు, లేకపోతే అనవసరమైన విషయాల్లో కలవ చేసుకోవడం వల్ల గొడవలు, ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే కాస్త శారీరక శ్రమతో పాటు ధనం కూడా ఖర్చు ఎక్కువ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఎలా అంటే ఎక్కడో అనుకోకుండా డబ్బులు పెట్టడము, లేకపోతే ఏదో వస్తువు బాగుందని కొనుక్కోవడం, ఆ వస్తువు అసలు ధర వేరే ఉండడం, లేదా వస్తువులు కొనుక్కోవడం విషయంలో మోసపోవడం, తద్వారా ధనం మనం మోసపోయినట్టే కదా. అలాగంటే నాణ్యత లేని వస్తువులు కొనుక్కోవడం తెలియకపోవడం వల్ల, అలాగే కాస్త శరీరం అలసటగా అయిపోవడం, లేకపోతే ఒంట్లో ఉండే కాల్షియం కానీ ఏమైనా విటమిన్స్ తగ్గడం, తద్వారా శారీరకంగా ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉండడం, ముఖ్యంగా ఎక్కువ ప్రయాణాలు లేదా ఏవైనా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కాస్త కొంచెం స్థానచలనాలు లేదా కాస్త మార్పు అవ్వాలని కోరుకోవడం, లేదా ఎక్కువగా ఈ వృత్తిపరంగా వ్యాపార పరంగా ప్రయాణాలు చేస్తూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఈ యొక్క రాశి వాళ్ళకి కనబడుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ పూర్వపుణ్యస్థానంలో ఏదైతే కుజగ్రహం ఉందో, అంటే ఉచ్చ స్థితిలో ఉన్నా కూడా ఇక్కడ కొంత ఏదైతే పని చేయాలనుకుంటున్నామో, ఏదైనా ఒక నూతనంగా పనులు మొదలు పెట్టాలనుకున్నా, లేకపోతే ఏదైనా ఒక ఆలోచన వచ్చినా, పని చేయాలనే ఒక ఆలోచన వచ్చినా కూడా కాస్త ఎలా ఉంటుంది అంటే అవరోధాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. లేదా ఎవరైతే బంధువులు కానీ మిత్రులు కానీ సహాయ సహకారాలు వాళ్ళకి పూర్తి స్థాయిలో అందలేకపోవడం అనేది కూడా ఇక్కడ ఒక ఇబ్బందికరమైన విషయంగా మనం చెప్పవచ్చు. మొత్తం మీద ఇక్కడ కానీ చూసుకుంటే ఈ రాశి వారికి నవమ స్థానంలో ఈ యొక్క కుజగ్రహం యొక్క ఏదైతే సంచారం ఉందో ఇది వీళ్ళకి కొంత ఇబ్బందికరమైన ఫలితాన్నే ఇవ్వడం అనేది జరుగుతోంది. కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా ఈ కుజుడు ఈ మకర రాశిలో సంచారం చేస్తున్నంత కాలము కూడా వీళ్ళు కుజుడికి సంబంధించిన ఏవైతే పరిహారాలు ఉన్నాయో అవి తప్పనిసరిగా చేసుకోవాలి. అందులో ముఖ్యంగా కుజుడుకి మనం చూసుకున్నప్పుడు మీకు దగ్గరలో ఏమైనా గోవులు ఉంటే ప్రతి మంగళవారము కూడా రాహుకాల సమయంలో ఈ యొక్క గోవులు ఉంటాయి కదా, గోవులకి కందులు నానబెట్టి ప్రతి వారము, అంటే ఈ కుజుడు సంచారం చేస్తున్నంత కాలంలో మంగళవారాలు ఎన్ని వస్తాయో అన్ని మంగళవారాలు కూడా ఈ మనకి కందులు నానబెట్టి గోవుకు తినిపించడం. అలాగే ప్రతిరోజు కూడా మీకు దగ్గరలో నవగ్రహాలు ఉంటే నవగ్రహాల దగ్గర ఎర్రటి ఒత్తులతో ఇక్కడ దీపారాధన చేయడం, కుజుడికి చేసి ఎర్రటి పూలు, అలాగే ఏదైనా పదార్థాన్ని బెల్లం కానీ పటిక బెల్లం కానీ ఏదైనా చేయాలి. ఇలా చేయడం. అలాగే ఇంట్లో కుదిరితే ఎర్రటి పూలతో ఇక్కడ స్వామివారిని అర్చించుకోవడం. ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ఇక్కడ హనుమాన్ చాలీస పారాయణ, అలాగే ఇక్కడ కుజుడికి సంబంధించిన సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేసుకోవడం ద్వారా మీకు ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.